హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మంచి హెల్తీ పులుసు చేసుకున్నాము, అది కూడా మెంతులతో. మామూలు మెంతి కూర మనము అట్లా చేసుకుంటాం కదా, అట్లా కాకోకుండా మెంతులతోనే పులుసు చేసుకున్నాం. చాలా బాగుంటుంది. ఇది హెల్తీ కూడా కదా మనకు, షుగర్ పేషెంట్లకి బాగుంటుంది. దానికి తోడు మనకి ఈ తెల్ల జుట్టు కొంచెం అంటే చిన్న వయసులో వస్తుంటుంది కదా, వాళ్ళు వారంకి ఒకసారి అట్లా ఈ పులుసు చేసుకొని తిన్నారంటే కూడా చాలా బాగుంటుంది. దానికి తోడు జుట్టు కూడా షైనీగా వస్తుంది. ఇట్లా చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా మెంతులతో మనకు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు మెంతులతో నేను పులుసు చేసినాను. అప్పుడప్పుడు వారంకి ఒకసారి పది రోజులకు ఒకసారి అట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ మెంతి పులుసు చేసినాను, ఇప్పుడు టేస్ట్ చూద్దాము. అన్నము ఇవేమంటారో మాకు తెలియదు, ఇక్కడైతే మా పక్క అయితేనే బొంగులు అంటారు దీనిలోనే. దాంతోపాటు పెరుగు పెరుగు ఇంక ఇది ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఈ పులుసు ఉంటేనే చాలు, చాలా బాగుంటుంది పులుసు. చూద్దాం, టేస్ట్ చూద్దాము. చాలా బాగుంది. ఇప్పుడు నేను మెంతి పులుసు ఎలా తయారు చేశానో చూసేసేయండి. ఈ మెంతుల్ని రాత్రి అయినా నానబెట్టుకోండి, లేదంటే ఉదయం ఒక ఐదారు గంటల ముందు నానబెట్టి ఉంచుకోండి. బాగా నానితేనే మనకి బాగుండేది మెంతులు, లేదంటే ఉడకాలంటే చాలా టైం పట్టుకుంటుంది. ఇప్పుడు రెండు ఉల్లిపాయ ముక్కలు, పెద్దవి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఇట్లా సన్నగా తరిగి ఉంచుకున్నాను. దాంతోపాటు ఈ టమోటాలు కూడా ఒక రెండు టమోటాలు తీసుకొని ఇట్లా సన్నగా తరిగి ఉంచుకోవాలి. ఈ చింతపండు రసం కూడా మనము ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక పెద్ద నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ అంతా నానబెట్టుకోవాలి. ఎందుకంటే మెంతులు చేదు ఉంటాయి కదా, మనకి ఈ పులుపుతోనే చేదు అంటే చేదు పోవాల. అల్లం వెల్లుల్లి ఫ్రెష్ దంచి పెట్టినాను. కొంచెం జీలకర్ర, ఓ రెండు ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి. పులుసు అంటే మనం మామూలుగా ఇంకా బెల్లం వేయాల్సిందే కదా తప్పనిసరిగా. అది కాక మెంతులు కదా, మెంతులు ఇంకా చేదు ఎక్కువ ఉంటాయి, అందుకోసం అని చెప్పేసి ఈ బెల్లం కూడా ఇట్లా ఒక పెద్ద ఉంట ఉంటుంది కదా, బెల్లం ఉంట వస్తాయి కదా మామూలుగా, అంత వేసుకోండి. లేదంటే కొంచెం ఒక రెండు స్పూన్లంతా బెల్లం వంటించుకున్నాము. ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకున్నాము. దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేసేద్దాము. ఈ మెంతులు కూడా కొంచెం నీళ్ళు వడేసుకొని ఇట్లా వడేసుకొని ఇవి కూడా మెంతులు కూడా వేసేద్దాము.
వేసుకొని కొంచెం వేయించుకున్నాము మెంతుల్ని. లేదు మాకు టైం లేదు అనుకుంటేనే మెంతుల్ని ఉడికించుకోండి. ఇట్లా వేయించుకుంటేనే మంచి స్మెల్ ఉంటుంది. మెంతులు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాము. కరివేపాకుని కడిగి ఉంచినాను ఆల్రెడీ. కరివేపాకుని కూడా కొంచెం వేయించుకున్నాము. అంత బాగా వేగిపోయినాయి, మెంతులు బాగా కలర్ కూడా వచ్చినాయి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం సేపు వేయించుకున్నాము. మంటను హైలోనే ఉంచండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోండి. ఇప్పుడు కొంచెము ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఉల్లిపాయ ముక్కల్ని ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గినాయి. ఇంకా ఇప్పుడు ఈ టమోటా ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గనిద్దాము. ఇంకా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు టమోటా ముక్కల్ని మగ్గనిద్దాము. చూద్దాము. టమోటా ముక్కలు కూడా మగ్గినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ఆల్రెడీ పసుపు ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు కారం కూడా వేసుకున్నాము. కారం కూడా మీరు తగినంత వేసుకోండి, కానీ పులుపు ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా బెల్లము, చింతపండు రసము అన్నీ పడతాయి కదా, కాబట్టి కొంచెం కారం నార్మల్ కంటే కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇంకా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని కూడా వేసేద్దాము. చింతపండు రసం వేసుకున్నాం కదా, దాంతోపాటు బెల్లాన్ని కూడా వేసుకున్నాము. వేసుకొని కొంచెం చింతపండు రసము పచ్చివాసన పోయేంత వరకు ఉడికిద్దాం. ఫస్ట్ ఏం వాటర్ వేయకోకుండా ముందు ఉడికించుకున్నాము. మంట మీడియంలో ఉంచుకొని ఉడికిద్దాము.
ఒకసారి చూద్దాం. ఇంకా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇంకా నీళ్ళని కూడా వేసేసుకున్నాము. పైన వేసుకోండి మీరు, ఎందుకంటే ఇంకా ఒక పదహైదు నిమిషాలు ఉడకల్లా కదా మనకు, అందుకోసమని చూసుకొని నీళ్ళు ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోండి. మంటను హైలో పెట్టి ఉడకనిద్దాం. ఫస్ట్ ఒక ఉడికి వచ్చేంత వరకు మంటను హైలోనే పెడదాము. ఇంకొకసారి చూద్దాము, బాగా ఉడుకుతుంది. ఇంకా మంటను సిమ్లో పెట్టి ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకున్నాము. బాగా మెంతులు ఉడకాల మనకి, దాంతోపాటు ఇది కూడా గ్రేవీ కూడా కొంచెం చిక్కబడాల. మంటను సిమ్లో ఉంచుదాం. ఇంకా చూద్దాం ఒకసారి. ఆయిల్ కూడా బాగా తేలింది కదా. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకున్నాము. ఒక రెండు నిమిషాలు అయితే ఇంకా అయిపోయింది. మెంతులు కూడా బాగా ఉడికినట్లున్నాయి, ఉడికిపోయినాయి బాగా. ఒక రెండు నిమిషాలు అయితే ఇంకా స్టవ్ బంద్ చేస్తుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకున్నాము. ఇంకా చూద్దాం ఒకసారి. ఇంకా అయిపోయింది, బాగా దగ్గర కూడా పడింది. మెంతులు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాము. బాగా దగ్గరికి అయిపోయింది కదా. ఇంకా ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. చూసినారు కదండి మెంతులతో నేను పులుసు ఎలా తయారు చేశానో. మీకు గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్.